ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి భక్తులకు గుడ్ న్యూస్. తిరుమలలో ఆ 5 రోజులు ప్రత్యేక కార్యక్రమాలు ఉన్నాయన్నమాట. తిరుమల తిరుపతికి సంబంధించిన విషయాలు. కలియుగ ప్రత్యక్ష దైవము శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన తిరుమలకు నిత్యం వేలాది మంది భక్తులు తరలి వస్తూ ఉంటారు. స్వామివారిని దర్శించుకుని తరిస్తూ ఉంటారు. అలాగే టీటీడీ కూడా నిత్యం ఏదో ఒక కార్యక్రమం చేపడుతూనే ఉంటుంది. దీనికి సంబంధించి సమాచారాన్ని భక్తులకు చేరవేస్తూ ఉంటుంది. తాజాగా జూన్ నెలకు సంబంధించిన తిరుమలలో జరిగే విశేష ఉత్సవాలను టీటీడీ ప్రకటించింది. జూన్ 1 నుంచి 5వ తేదీ వరకు తిరుమలలో ఆకాశగంగా అంజనాద్రి బాల ఆంజనేయ స్వామి ఆలయంలో హనుమాన్ జయంతి ఉత్సవాలు జరగనున్నాయి. అలాగే జూన్ 2న మహీ జయంతి, జూన్ 19 నుంచి 21వ తేదీ వరకు శ్రీవారి ఆలయంలో జ్యేష్ఠాభిషేకం, జూన్ 20న శ్రీ నాథమునుల వర్షతిరు నక్షత్రం, జూన్ 22న పౌర్ణమి గరుడ సేవ నిర్వహించినట్లు టీటీడీ ఒక ప్రకటనలో తెలిపింది. ఇక మరోవైపు జూన్ 1 నుంచి 5వ తేదీ వరకు అంజనాద్రి ఆకాశగంగా ఆలయం జపాలి తీర్థంలో హనుమాన్ జయంతిని ఘనంగా నిర్వహించేందుకు టీటీడీ ఏర్పాట్లు చేస్తోంది. ఈ 5 రోజులు ఆకాశగంగలో బాలాంజనేయ స్వామి అంజనాదేవికి ప్రత్యేక అభిషేకము నిర్వహించనున్నారు. అలాగే జపాలి తీర్థంలో సామూహిక హనుమాన్ చాలీసా పారాయణము నిర్వహిస్తారు. బాలాంజనేయ స్వామి ఆలయంలో జూన్ 1 నుంచి జూన్ 5 వరకు ఉదయం 8:30 నుంచి 10 గంటల వరకు అభిషేకం చేయనున్నారు. మొదటి రోజు మల్లెపూలు, రెండవ రోజు తమలపాకులు, మూడో రోజు ఎర్రగన్నేరు కనకాంబరం, నాలుగో రోజు చామంతి, జూన్ 5న సింధూరంతో అభిషేకం చేస్తారు. ఇక జపాలిలో ప్రతిరోజు మధ్యాహ్నం 2 నుంచి 3 గంటల వరకు హనుమాన్ చాలీసా, తర్వాత యొక్క సామూహిక పారాయణం జరగనుంది. జూన్ 1న హరికథ, జూన్ 2న అన్నమాచార్య ప్రాజెక్ట్ కళాకారులచే సంకీర్తనలు, జూన్ 3న పురంధరదాస సంకీర్తనలు, జూన్ 4న హిందూ ధర్మ ప్రచార పరిషత్ వారి భజన, జూన్ 5న అన్నమాచార్య ప్రాజెక్ట్ కళాకారులచే హరికథా గానము నిర్వహిస్తారు. అలాగే ప్రతిరోజు సాయంత్రం 4 నుంచి 5 గంటల వరకు ఎస్వి సంగీత నృత్య కళాశాల విద్యార్థుల నృత్య కార్యక్రమాలు ఉంటాయని టీటీడీ ఒక ప్రకటనలో తెలిపింది. తిరుపతికి సంబంధించిన ఐఆర్సిటీసీ టూర్ ప్యాకేజ్ తిరుమల దర్శన టికెట్లతో పాటు ఉంటుంది. దాని గురించి మనం తెలుసుకున్నట్టయితే ఎవరికైనా ఈ ఐఆర్సిటీసీ నుంచి వెళ్ళే వాళ్లకు కొంతవరకు ఉపయోగపడుతుందని చెప్పేసి ఇందులో ఇది కూడా యాడ్ చేసేస్తున్నాను. తిరుమల శ్రీవారి దర్శన టికెట్లతో పాటు తిరుపతి చుట్టుపక్కల ఉన్న పలు పుణ్యక్షేత్రాలను సైతం ఈ టూర్ ప్యాకేజీలో కవర్ కానున్నాయి. పూర్వ సంధ్య టూర్ పేరుతో ఈ ప్యాకేజీని ఆపరేట్ చేస్తున్నారు. మొత్తము 4 రోజుల పాటు ఈ టూర్ సాగుతుంది. హైదరాబాద్ నుంచి మొదలయ్యే ఈ టూర్ ప్యాకేజ్లో ఏ ఏ ప్రాంతాలు కవర్ అవుతాయి, ఎక్కడి నుంచి ప్రయాణం మొదలు పెట్టాలి, ప్యాకేజ్ ధర ఎంత, అలాంటి పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఇప్పుడు అయితే దర్శన టికెట్, ట్రైను, రూము ఇలా అన్నింటినీ వేరువేరుగా బుక్ చేసుకోవడం కాస్త ఇబ్బందితో కూడుకున్న అంశంగా చాలామంది భావిస్తుంటారు. అయితే ఇలాంటి వారి కోసము ఎలాంటి టెన్షన్ లేకుండా శ్రీవారి దర్శన టికెట్లతో పాటు అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తూ Indian Railway Catering and Tourism Corporation IRCTC మంచి టూర్ ప్యాకేజీని అందుబాటులోకి తీసుకొచ్చింది. తిరుమల శ్రీవారి దర్శన టికెట్లతో పాటు తిరుపతి చుట్టుపక్కల ఉన్న పుణ్యక్షేత్రాలను 4 రోజుల పాటు ఈ టూర్ సాగుతుంది. హైదరాబాద్ నుంచి ఈ టూర్ ప్యాకేజ్లో ఏ ఏ ప్రాంతాలు అని అంటే, తొలి రోజు ప్రయాణం సాయంత్రము 6:25 గంటలకు లింగంపల్లి రైల్వే స్టేషన్ నుంచి ట్రైన్ నెంబర్ 12734 ఎక్స్ప్రెస్లో బయలుదేరుతుంది. సికింద్రాబాద్ నల్లగొండలో కూడా ట్రైన్ ఎక్కొచ్చు. సికింద్రాబాద్ స్టేషన్కు 7:05 గంటలకు, నల్గొండ స్టేషన్ నుంచి 8:35 గంటలకు రైలు బయలుదేరుతుంది. రాత్రంగా ట్రైన్ జర్నీ ఉంటుంది. రాత్రి మొత్తం ట్రైన్ జర్నీ ఉంటుంది. రెండో రోజు 6:55 గంటలకు తిరుపతికి చేరుకుంటుంది. అక్కడి నుంచి నేరుగా హోటల్కి తీసుకెళ్తారు. ఫ్రెష్ అప్ అనంతరం శ్రీనివాస మంగాపురం, కాణిపాకం ఆలయాల దర్శనం ఉంటుంది. ఆ తర్వాత శ్రీకాళహస్తి, తిరుచానూర్ ఆలయాల సందర్శన ఉంటుంది. తర్వాత హోటల్కి చేరుకుంటారు. రాత్రి హోటల్లోనే బస చేయాలి. మూడో రోజు టిఫిన్ చేయగానే 8:30 గంటలకు వెంకటేశ్వర స్వామి ప్రత్యేక ప్రవేశ దర్శనం ఉంటుంది. సాయంత్రం 6:20 గంటలకు తిరుపతి రైల్వే స్టేషన్కు చేరుకొని తిరుగు ప్రయాణం ప్రారంభిస్తారు. నాలుగో రోజు రైలు లింగంపల్లికి ఉదయం 6:55 గంటలకు చేరుకోవడంతో టూర్ ముగుస్తుంది. ఇక నల్లగొండలో తెల్లవారుజామున 3:04 సికింద్రాబాద్కు 5:35కు చేరుకుంటారు. ప్యాకేజ్ ధరల వివరాలు ఏంటి అని అంటే, స్టాండర్డ్ క్లాస్లో సింగిల్ ఆక్యుపెన్సీకి 7,720 కాగా నిర్ణయించారు. అదే డబుల్ ఆక్యుపెన్సీకి అయితే 5,860, ట్రిపుల్ ఆక్యుపెన్సీకి అయితే 5,660గా నిర్ణయించారు. 5 నుంచి 11 ఏళ్ల మధ్య ఉండే పిల్లల కోసం వేరు వేరు ధరలు ఉన్నాయి. ప్యాకేజీకి సంబంధించిన ఇతర వివరాలు బుకింగ్ కోసం ఇక్కడ మనము ఈ వెబ్సైట్లో మనం ఇచ్చినట్టయితే దానిలో ఆల్రెడీ నేను ఇదివరకు వీడియోలో చేసినప్పుడు ఆ వెబ్ ఆప్షను, ఈ వెబ్ ఐడి మీకు ఇచ్చాను. దాని నుంచి మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోండి. ఇందాకే తెలిసిన విషయం తిరుమల విషయం, అసలు ఇక ఎలాంటి టెన్షన్ పడాల్సింది లేదు దాని గురించి. ఇప్పుడే వచ్చిన విషయం ఏంటి అని అంటే, తిరుమలలో గత 10 రోజులుగా నడుస్తున్న భక్తుల రద్దీ క్రమంగా తగ్గుతుంది. ఆదివారం సాయంత్రం కొంత రద్దీ తగ్గింది. శనివారం వరకు శ్రీవారి దర్శనానికి 24 గంటలకు పైగా సమయం పడుతుండగా ఇప్పుడు 20 గంటలు పడుతుంది. అయితే సోమవారం కొంతమేర రద్దీ తగ్గిందని అంచనా వేస్తున్నారు. అయితే టీటీడీ భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు కొనసాగిస్తుంది. తిరుమలలో అన్నప్రసాదాలు, పాలు అన్నీ అందిస్తున్నాయి అన్నమాట.
ఇక ఆదివారం సాయంత్రానికి వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో కంపార్ట్మెంట్లు, నారాయణగిరి షెడ్లు నిండిపోయి కృష్ణతేజ గెస్ట్ హౌస్ వరకు క్యూలలో వేచి ఉన్నారు. ఈ భక్తుల దర్శనానికి 20 గంటలు పడుతుందని టీటీడీ తెలిపింది. అయితే 300 ప్రత్యేక దర్శన టికెట్లు ఉన్న భక్తులకు కనీసం 2 నుంచి 3 గంటలు. సోమవారం కూడా భక్తుల రద్దీ కొంత తగ్గే అవకాశం ఉంది అని అన్నారు. ఈరోజు తగ్గి ఉంది అన్నమాట. తిరుమల రద్దీ పెరగడంతో టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. ఆక్టోపస్ భవనం నుంచి శిలాతోరణం వరకు ప్రత్యేకంగా 8 బస్సులు ఏర్పాటు చేసింది. భక్తులను ప్రతి నిమిషం చేరవేసేలా చర్యలు తీసుకున్నారు. తిరుమలలో తెలుగు రాష్ట్రాలతో పాటు పలు రాష్ట్రాల్లో వేసవి సెలవులతో పాటుగా వీకెండ్ కావడంతో రద్దీ పెరిగింది. 10 రోజులుగా సుమారు 2.60 లక్షల మంది, అంటే 2,60,00,000 మంది భక్తులు తిరుమలలో శ్రీవారిని దర్శించుకున్నారు. ఇక తిరుమలలో భక్తి రద్దీ పెరగడంతో టీటీడీ అవసరమైన చోట్ల అన్నపానీయాలు, తర్వాత తాగునీరు, అంతేకాదు మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద భవనము, తిరుమలలో రద్దీ ఎక్కువగా ఉండే నారాయణగిరి ఉద్యానవనాలలో పాటుగా మిగిలిన చోట్ల ఆహారాన్ని అందిస్తోంది. అలాగే తిరుమలలో శ్రీవారి సేవకుల సాయంతో అన్నప్రసాద, ఆరోగ్య, విజిలెన్స్ విభాగాలపై ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. తిరుమలలోని పలు ప్రాంతాల్లో సేవలు అందిస్తున్నారు. శిలాతోరణం, బాటగంగమ్మ గుడి వద్ద మార్గాల్లో శ్రీవారి దర్శనం కోసం క్యూ లైన్లలో ఉన్న భక్తుల కోసం ఏకంగా 27 ప్రాంతాల్లో తాగునీరు, 4 ప్రాంతాల్లో అన్నప్రసాద కౌంటర్లు అందుబాటులోకి తీసుకొచ్చారు. భక్తులు ఈ విషయాన్ని గమనించాలని సూచించారు. అలాగే పిల్లలకు పాలు కూడా అందజేస్తున్నారు టీటీడీ. ఇక క్యూ లైన్లు భారీగా ఉండడంతో ఎలాంటి తొక్కిసలాట జరగకుండా టీటీడీ విజిలెన్స్ పోలీసులను జాగ్రత్త తీసుకుంటున్నారు. ఇప్పటికే టీటీడీ సామర్థ్యం పెరగడంతో తెలిసింది. 30వ తేదీ వరకు శుక్రవారం, ఆదివారంలో VIP break దర్శనాలు రద్దు చేశారనమాట. ఇది తిరుమల తిరుపతికి సంబంధించిన విశేషం. ప్లీజ్ మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఒక చిన్న లైక్, షేర్ ఇవ్వండి. Thank you very much.